ఏమన్నా మాట్లాడండి. మాట్లా వాయిస్ వాయిస్ ఇస్తారా?
సత్యనారాయణ సత్యనారాయణ.
మరొక వాయిస్ పెట్టా. మెయిన్ రోడ్ ఉందా ర్యాలీ?
ఏమో అన్న, తెలియదు.
మిగతా సెట్ నుంచి తీస్తారా?
ఉంది.
ఉందా?
ఉంది.
అదొక్కటి నాకు ఫార్వర్డ్ పెట్టు.
దేశవ్యాప్త సమ్మె సందర్భంగా జగిత్యాల ప్రాజెక్టు, మెట్పల్లి ప్రాజెక్టు మేము ఇక్కడ మెట్పల్లి డిపో కాంచి ఆర్డీఓ ఆఫీస్ దాకా ర్యాలీ తీయడం జరుగుతుంది. మా హక్కుల గురించి అంటే మాకు అంగన్వాడీ టీచర్లను, ఆయాలను ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తించాలి, వారికి కనీస వేతనము ఇరవై ఆరు వేలు చెల్లించాలని, మాకు రిటైర్మెంట్ అయితే ఆయాలకు కానీ మాకు కానీ బెనిఫిట్స్ ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, మాకు అదన పనులు చెప్పకూడదని, మా ఒక సెంటర్ బాధ్యతలు ఇవ్వాలని, అదన బాధ్యతలు ఇవ్వకుండా మేము మా సేవలు మేము చేసుకోవాలని, వీటి మీద మేము ఇక్కడ నుంచి ఆర్డీఓ ఆఫీస్కు ర్యాలీ చేస్తూ ఆర్డీఓ.
మెట్పల్లిలో డిపో దగ్గర నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ తీసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీనికి మాకు పర్మనెంట్గా పర్మనెంట్ చేయాలని, అంగన్వాడీలను పర్మనెంట్గా చేయాలని, ఇరవై ఆరు వేల జీతము ఆ టీచర్కు పద్దెనిమిది వేలు ఆయాకు ఇవ్వాలని మేము స్టేట్ను ఆల్ సెంట్రల్ని రెండు సెంట్రల్కు మేము అనేక పనులు చేస్తూ ఉన్నాము. ఇటు బిఎల్ఓ డ్యూటీ కానీ, ఇటు పోషన్ ట్రాకర్ అని కానీ, నేషనల్ లెవెల్ది కానీ సెంట్రల్ది కానీ రెండు చేసినా కూడా మమ్మల్ని గవర్నమెంట్ గుర్తించడం లేదు, సెంట్రల్ గుర్తించడం లేదు, స్టేట్ గుర్తించడం లేదు. దానిలో ఈరోజు లేబర్ కోడ్లు కానీ, లేబర్ కోడ్లు రద్దు చేయాలని ఒకటి, మాకు హెల్త్ డిపార్ట్మెంట్ది కానీ మాకు ఏ ఒక్కటి వర్తించలేదు. దానికోసమని ఇవాళ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఇవాళ పాల్గొనడం జరుగుతుంది. ర్యా.
ఈరోజు జాతీయంగా అన్ని కార్మిక సంఘాలు, ఒక బిఎన్ బిఎంఎస్ పార్టీ తప్ప అన్ని కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా సమ్మెలో పాల్గొన్నాం. ప్రధానంగా అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, మున్సిపల్ వర్కర్లు, మరి ఆశా వర్కర్లు ఈ రోజు ఈ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నా ఆందోళన కార్యక్రమం, నిరసన కార్యక్రమాలు సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ప్రధానంగా ఈ భారతదేశంలో పార్లమెంట్లో నాలుగు లేబర్ కోడ్ చట్టాలు తెచ్చి అమలు చేస్తూ కనీస వేతనం అడగకుండా, చట్టాలు అమలు కాకుండా ఉండే పని భద్రత లేకుండా చేసే విధంగా నాలుగు లేబర్ కోడ్లు తెచ్చింది. లేబర్ కోడ్లు రద్దు చేసి కనీస వేతనాలు అమలు చేయాలా, పర్మనెంట్ చేయాలా, వీళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలా, వీళ్ళ హక్కులు కల్పించాలని చెప్పి ఈ రోజు సమ్మెలో పాల్గొన్నారు. ఈ మా ఏఐటీసీ వైపున కార్మికులకు నెల రోజుల ముందే నోటీస్ ఇచ్చినా కూడా ప్రభుత్వం స్పందించలేదు. ఇప్పుడు పార్లమెంట్లో నడుస్తున్న బడ్జెట్ సమావేశాలలో ఈ సమా ఈ యొక్క సమస్యలు పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో మరి మెరుపు సమ్మెలు చేసైనా ప్రభుత్వాన్ని దించడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం కార్మికుల వైపున అని చెప్పి ఈ డిమాండ్ చేస్తా ఉన్నాం.